నమస్తే. ఏదైతే వైఎస్ఆర్సీపీ నాయకుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రాకుండా, ప్రభుత్వ విధానాలు తెలియకుండా వైద్య కళాశాలపై చక్కటి వివరణ ఇచ్చిన బీజేపీ నాయకులు, రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు చాలా చక్కటి వివరణ ఇస్తే, అసెంబ్లీకి రాకుండా ప్రజలను పక్కదోవ పట్టించే ప్రయత్నంలో భాగంగా కోటి సంతకాల సేకరణ అనే వైసీపీ చేస్తున్నటువంటి కార్యక్రమం ప్రజలను మరొక్కసారి మోసం చేసే ఉద్దేశంగా ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అయినటువంటి మాజీ ముఖ్యమంత్రికి పీపీపీ మోడు తెలియకపోవటం, వైసీపీ నాయకులు మాజీ మంత్రులైనటువంటి వ్యక్తులకు ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒక బఫూన్ల మాదిరిగా చూస్తున్నారని, ఈ కోటి సంతకాల ఉద్యమం అనేది ఒక దగా, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు దగా చేయటానికే మరి ఒక ప్రయత్నం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.